లేదు అంటే ఎప్లికేషన్ ఎక్కడ ఉన్నాయి, మీకు ఏం కావాలన్నా కూడా వైట్ పేపర్ మీద రాసివ్వండి. నెక్స్ట్ ఐటమ్ ఇక మనకు రైతు భరోసా ఉంది, దానికి సంబంధించినటువంటి ఏఈఓ గారు వివరించగలరు.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి స్టేజ్ మీద స్టేజ్ మీద ఉన్న అధికారులకు మరియు వివిధ పార్టీ నాయకులకు, మన గ్రామ ప్రజలకు మరియు ముఖ్యంగా మా రైతు సోదరులకు ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. పత్రికా మిత్రులకు సారీ పత్రికా మిత్రులకు, మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు చేస్తున్నాను. దాదాపు మీ అందరికీ పరిచయమే. ముఖ్యంగా మనకు ఈ నాలుగు స్కీమ్లలో మనది రైతు భరోసా అన్నది మన మన డిపార్ట్మెంట్ సంబంధించింది. రైతు భరోసా అనేది అంటే మనకు అవసరం ఉండి భూమి కొనుక్కున్నాం, ఇలాంటి రకరకాల కారణాల వల్ల మనము భూమి తీసుకుంటే రైతు భరోసాకు మనం అప్లై చేసుకోవచ్చు. జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ ఫోటో పంపించాల్సి ఉంటుంది. కాబట్టి ఆ బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ కొంచెం దయచేసి ప్రతి రైతు సోదరులకు చెప్పేది ఏంటంటే బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ క్లియర్ గా తీసుకొచ్చి ఇవ్వండి. మీరు క్లియర్ ఇస్తారా మేము ఫోటో తీసి పంపిస్తాము, టైంకి డబ్బులు పడతాయి, ఇబ్బంది లేకుండా. ఓకే, ఇంకా
చదివిన తర్వాత కూడా ఇంకెవరైనా అర్హులు ఉండి వాళ్ళు మాకు కావాల్సింది అంటే తప్పనిసరిగా
విధంగా ప్రభుత్వం తీసుకొచ్చిన సిద్ధాంతం. ఏ అధికారులు రాజకీయ నాయకులు డిసైడ్ చేసే పథకం కాదు ఇది. దయచేసి మీరు అంతా అపోహలు పోవద్దు.
ఈరోజు జిలుగుల గ్రామంలో ప్రజాపాలన సందర్భంగా అధికారులు, ప్రత్యేక అధికారులు, మా గ్రామ శాఖ కార్యదర్శి, మా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ సర్పంచులు, వార్డు మెంబర్లు, మాజీ వార్డు మెంబర్లు అందరూ గ్రామ ప్రజలందరి ఆధ్వర్యంలో ఇవాళ ప్రజాపాలన జిలుగుల గ్రామంలో జరగడం జరిగింది. ప్రజాపాలన ముఖ్య ఉద్దేశం, ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం ఏంటంటే నిరుపేద కుటుంబాలకు స్వచ్ఛందంగా ఈ పథకాలు ప్రతి పేద కుటుంబానికి అందాలని ప్రజాపాలన అనేది పెట్టి సో రాహుల్ గాంధీ, సోనియా గాంధీ నేతృత్వంలో, మా రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో, మా మంత్రి గారైన పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో ఇలా మా ఊర్లో, మా గ్రామంలో నిరుపేద కుటుంబాలకు కావాల్సిన అప్లికేషన్ సంబంధించిన పేర్లన్నీ అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఈ పేర్లను మా గ్రామంలో ఉన్న మా కాంగ్రెస్ పార్టీ లీడర్లు, మా మాజీ సర్పంచ్లు, వార్డు మెంబర్లు అందరి ఆధ్వర్యంలో ఈ గుంట భూమి లేని నిరుపేద కుటుంబాలకు ఫస్ట్ లిస్టులో మేము పేర్లు వచ్చే విధంగా మేమందరం కలిసి, మా గ్రామ ప్రజలందరం కలిసి అన్ని కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా పేద ప్రజలకు ఈ పథకాలు అందే విధంగా మేమందరం కలిసికట్టుగా కృషి చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మిగతా గ్రామాల్లో కానీ ఎల్కతుర్తి మండల ప్రజలు కానీ దయచేసి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గత ప్రభుత్వంలో అన్ని రకాలుగా ప్రజలకు సామాన్య ప్రజలకు అన్యాయం జరిగింది. కేవలం లీడర్లు ఎవరనుకుంటే వాళ్ళకు ఆ పథకాలు అందడం జరిగింది. దళిత బంధువులు కానీ, బీసీ బంధు కానీ ఏవైనా కూడా వాళ్ళు లీడర్లు మాత్రమే అనుకున్న లీడర్లకు పథకాలు అందినాయి. ఈ ప్రభుత్వంలో అలాంటి జరగడానికి మేము ఆస్కారం లేకుండా మా మంత్రి గారి ఆధ్వర్యంలో, మా మండల నాయకుల ఆధ్వర్యంలో, మా గ్రామస్థాయి నాయకుల ఆధ్వర్యంలో ప్రతి నిరుపేద కుటుంబానికి ఈ పథకాలు వర్తించే విధంగా మేమంతా కొట్లాడదాం. మేమంతా ఆ విధంగా పేద ప్రజలకు అందే విధంగా మేము మనస్ఫూర్తిగా కృషి చేస్తాం. పొన్నం యువసేన ఆధ్వర్యంలో తంగళ్లపల్లి రమేష్ గారైన నేను ఎల్కతుర్తి గ్రామ ప్రజలందరికీ ఒకటి విన్నవించుకునేది ఏంటంటే, పేద ప్రజలకు ఎవరికైనా పథకాలు అందకపోతే ఖచ్చితంగా మేము వాళ్ళ దగ్గరికి వచ్చి ఆ పేరు నమోదు చేసి వాళ్ళకి ఆ పథకాలు అందే విధంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఖచ్చితంగా మేము కృషి చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవ్వరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. ఐదు సంవత్సరాలు గత నాలుగు ఇంకా నాలుగు సంవత్సరాల గవర్నమెంట్ పాలన ఉంది. అందరికీ ఈ పథకాలు ఖచ్చితంగా ప్రతి పేద కుటుంబానికి ఇల్లు, రేషన్ కార్డు, పేద కుటుంబాలకు కావాల్సిన బంధు పథకాలన్నీ, దా రైతు భరోసా పథకాలన్నీ ఖచ్చితంగా ప్రజలకు అందే విధంగా మేము ఖచ్చితంగా కృషి చేస్తాము. గత పది సంవత్సరాల నుంచి ఏదైతే పేద ప్రజలు వెనుకబడి చాలా బాధలు పడుతున్నారో, ఏ పథకాలు అందకుండా, డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాకుండా, నిరుద్యోగం అని ఉద్యోగ ఉద్యోగాలు అని చెప్పి నిరుద్యోగుల్ని చేసిండు రాష్ట్ర ప్రభుత్వం, తాగుబోతులను చేసి చాలా ఇబ్బందికి గురి చేసింది. ఆ ఆ పరిస్థితి రాకుండా మేము ఈ ప్రజాపాలనలో జాగ్రత్తగా రాష్ట్రంలో బడ్జెట్ చాలా కష్టాలలో ఉన్నా కూడా మాట కట్టుబడి ఈ పథకాలను అమలు చేసే విధంగా మా రేవంత్ రెడ్డి గారు కష్టపడుతున్నారు. ఆయనకు తగ్గట్టుగా మేమందరం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలము, లీడర్లమందరం కూడా చేదోడు వాదోడుగా ఉంటూ ప్రతి ఒక్క పేదవారికి ఈ పథకాలు అందుతాయి. దయచేసి ఎవరు ఆందోళన చేయొద్దు. కావలసుకొని ఉద్దేశపూర్వకంగా ప్రతిపక్షాలు కావలసుకొని కాంగ్రెస్ను బదనాం చేయడానికి ఒక కంకణం కట్టుకొని ఉన్నారు వాళ్ళు. దయచేసి మీరు అందరూ ఆందోళన చెందొద్దు. ప్రతి పేదవారికి ఈ పథకాలు అందుతాయి. ఇందిరమ్మ రాజ్యం ఏ విధంగా అయితే ఉందో మళ్ళీ తిరిగి కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇందిరమ్మ రాజ్యాన్ని ఇప్పుడు ఈ గవర్నమెంట్లో చూడగలుగుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దయచేసి ఏ ప్రజలు కూడా పేద ప్రజలు ఆందోళన చెందొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై హింద్. జిలుగుల గ్రామం, తంగళ్లపల్లి రమేష్, పొన్నం యువసేన అధ్యక్షుని.
మన జిలుగుల గ్రామంలో మరి ఈరోజు గ్రామ సభ జరుగుతున్నది. రెండు గంటల నుంచి స్టార్ట్ అయింది. మన జిలుగుల గ్రామంలో ఇంతకుముందు అసలు గత ప్రభుత్వం పది సంవత్సరాలు కూడా ఒక రేషన్ కార్డు కూడా రాలేదు, ఒక ఇల్లు కూడా రాలేదు. ప్రతి దానికి పిల్లలు కూడా దానిలో జాయిన్ కావాలన్నా కానీ, కొత్త కార్డు కావాలన్నా కానీ పది గత పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి ఒక కార్డు కూడా ప్రభుత్వం ఇచ్చింది కాదు, వేరే ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ గత వన్ ఇయర్ నుంచి ఈ సంక్షేమ పథకాలు కానీ ప్రతి ఒక్క ఫంక్షనల్ ప్రతిదీ ఈరోజు వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళకు రేషన్ కార్డు ఉన్నదా, వాళ్ళ పిల్లలు చదువుకున్నారా, వాళ్ళ జాబ్ కావాలా, ప్రతిదీ అడిగి వాళ్ళ ఇంటి ముందుకు తీసుకొస్తే వీళ్ళకు ఓర్వలేక వేరే మన టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు వాళ్ళు కావాలని దీన్ని కుంటుపరుస్తున్నారు. దానికి వాళ్ళు ఏం చేయలేరు. వాళ్ళు కుంటుపరిచినా కానీ లబ్ధిదారులందరికీ ఎలాంటి రిస్క్ లేకుండా వాళ్ళకు లబ్ధిదారుకు బెనిఫిట్ చేయడానికి మీ అందరం పార్టీ తరఫున ఉన్నాం. వాళ్ళకు కృతజ్ఞతలు చెప్తాం. మన రేవంత్ రెడ్డి కానీ, పార్టీ అధ్యక్షులు మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కానీ వాళ్ళకి ఇదే కంటిన్యూ కావాలని హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేద్దామని చెప్పి మేము అందరం జిలుగుల గ్రామాల మేము హండ్రెడ్ పర్సెంట్ చెప్తాం. నేను జిలుగుల మాజీ సర్పంచ్ రాగుల రమేష్, జిలుగుల.